మహబూబాబాద్లో జిల్లా కలెక్టర్ మహిళలకు ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు. స్వయం సహాయక సంఘం సభ్యులకు 2 కోట్ల 70 లక్షల రూపాయల చెక్కులను అందించారు. ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు పంపిణీ చేసి మహిళల అభ్యున్నతికి కృషి చేస్తోందని కలెక్టర్ తెలిపారు.
ఈనాటి కలెక్టర్ ఎస్ఎల్పి గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. డిఆర్డిఏ డిఆర్డిఓ గారిని కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాం. మన మహబూబాబాద్ ఎంఆర్ఓ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మ కొంచెం వెనక్కి తిరగాలి. అమ్మ కొంచెం వెనక్కి తిరగాలి.
Back, back, back.
ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటాం, శ్రీనిధికి సంబంధించిన అమౌంట్ ఏ విధంగా మనం అసెట్స్ కొనుగోలు చేసుకుంటాం, అదేవిధంగా ఎన్ఆర్ఎల్ఎం ద్వారా వచ్చిన
అందరికీ నమస్కారం. నేను జెడ్ఎస్ కోశాధికారిని. సార్, మాకు.
అన్ని మేము మొత్తం అన్ని రాష్ట్ర స్థాయిలో కూడా ముందు ఉండే విధంగా మేము పనిచేస్తున్నాం సార్. తమరి సహకారంతో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం సార్. ఎక్కడ కూడా వ్యవసాయం అక్కడక్కడ ఎన్టీఎస్ ఉన్న వాటిని కూడా మేము సిబ్బందితో, బీవైలతో, మా గ్రామ సమైక్య వాళ్ళతో, కమిటీ వాళ్ళతో కూడా.
అమ్మ ఇటు చూడండి సార్.
తుపాట్ల సునీత, అజ్మీరా సత్యమ్మ, నూనావత్ సునీత, నూనావత్ ఉమా, మంపటి ఉపేంద్ర, ధరావత్ విజయ వీళ్ళందరూ కూడా మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇందిరా మహిళా చీరలను తీసుకోవాల్సిందిగా కోరుతు.
ఓకే అమ్మ.
మీదకి వెళ్తాను, తోకపడుతున్నది.
అమ్మ జరగాలి. Okay sir.
ఒకటి కానీ అట్లా ఒకటి ఇచ్చిన పక్కన ఉన్నది కదా. ఓకే సార్. ఏమో ఒకటి.
శారీ డిస్ట్రిబ్యూషన్ మరియు వడ్డీ లేని రుణాలకు సంబంధించిన చెక్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ కి విచ్చేసిన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున అడిషనల్ కలెక్టర్ గారికి, డిఆర్డిఓ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్ఓ గారికి, అదేవిధంగా ఇతర అధికారులు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ గారికి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యులందరికీ నా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇప్పుడు పోయిన సంవత్సరం నుంచి వివిధ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ఇప్పుడు డిఆర్డిఓ చెప్పే విధంగా ఏఎంసీ కావచ్చు, మన యూనిఫామ్స్ కావచ్చు, ఆ విషయంలో మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తరఫున చక్కగా సహకారం వచ్చింది. దానివల్ల మనకు చాలా మంచిగా టైమ్లీ మేనర్లో మనం మన వర్క్ని చేయగలిగాము. ఇప్పుడు గత 2-3 రోజుల నుంచి ఈ డిస్ట్రిబ్యూషన్ సారీ ప్రోగ్రామ్ కూడా ఏదైతే నడుస్తుందో దాంట్లో మన జిల్లాకి వచ్చిన 1,35,015 చీరలు కూడా చాలా సక్రమంగా, చాలా చక్కగా అన్ని చోట్ల డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉన్నాయి. దీంట్లో మన ఎస్ఎస్జి విమెన్స్ సహకారంతో, మన డిఆర్డిఓ అఫీషియల్ సహకారంతో అన్ని మండలాలు క్షేత్రస్థాయిలో కూడా మనం చూస్తున్నాము, చాలా వేగవంతంగా ఇది డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియలో మనకు వచ్చిన సహకారం కోసం నేను జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఇప్పుడు బ్యాంక్ లింకేజ్ ద్వారా కూడా మనకు 4,642 రూపాయలకు 368 82 కోట్ల రుణాలు మంజూరయ్యాయి. అదేవిధంగా 10,652 కోట్ల వడ్డీ లేని రుణాలు కూడా మంజూరయ్యాయి. ఈ రోజు మీ అందరికీ ఇక్కడ పిలిచి మనం ఈ ప్రోగ్రామ్ని గొప్పగా నిర్వహిస్తున్నామంటే మీరు చేసిన కృషి ఈ రోజు ఫలితం అవుతుంది. దాంతో పాటు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే మనం ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కి సంబంధించిన ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నాము, పాల్గొంటున్నాము, మనకు దానికి మనం సద్వినియోగం చేయాలి. అండ్ ఈ పదాలతో నేను ఎక్కువ సమయం వృధా చేయకుండా ముగిస్తాను. మరొకసారి జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.